పత్రిక రెండవ అధ్యాయము, తీతుకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదకొండవ వచనం నుంచి చదువుకుందాం. ఏలయనగా సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై మనము భక్తిహీనతను ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము, అనగా మహాదేవుడను మన రక్షకుడునైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురుచూచుచు ఈ లోకములో స్వస్థబుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలనని మనకు బోధించుచున్నది. పద్నాలుగు వచనం కూడా చదువుదాం. ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలను తన కోసరము పవిత్రపరుచుకొని తన సొత్తుగా చేసుకొనుటకు తన్ను తానే మన కొరకు అర్పించుకొనెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమయ్యాడట ఆయన? తన్ను తానే ఎవరి కొరకు? ఆయన కొరకు ఆయన కాదు, మన కొరకు ఆయన అర్పించుకున్నాడు. ఈ యొక్క లేఖన భాగాన్ని మనం చదువుతున్నప్పుడు మనము ఏ సంఘములో ఉన్నామన్నది కాదు, కానీ మనకు ప్రభువిచ్చినటువంటి గొప్ప స్థితి ఏమిటంటే విశ్వాసము ద్వారా మనమందరము నీతిని పొందుకున్నాము. విశ్వాసము ద్వారా మనమందరము కూడా నీతిమంతులము. విశ్వాసము ద్వారా నేను దేవుని కుమారుడను. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుట ద్వారా నా మనస్సాక్షి పవిత్రపరచబడింది అనేటువంటి సంగతులు ప్రభు మనకు వినిపిస్తూ ఉన్నారు. నేనైతే ఒక మాటను చెప్పగలను. వాక్యం చెప్పడం కన్నా ఒక సాక్ష్యాన్ని చెప్తే బాగుండని అనిపిస్తుంది నాకైతే. ఇప్పుడు ఈ వాక్యాన్ని చదివిన తర్వాత వాక్యాన్ని చెప్పడానికి దేవుని సేవకులు నిలబడతారు, కానీ ఒక చిన్న సాక్ష్యాన్ని అయితే నేను చెబుతాను.
విశ్వాస సంబంధమైన దేవుని ఏర్పాటు అనేటువంటి పదం నేనైతే కువైట్ దేశంలో ఏడు సంవత్సరాలు నేను పనిచేశాను. సంవత్సరానికి మూడు సార్లు బైబిల్ పూర్తి చేసేసేవాడిని చదవడం అంతా కూడా. సంవత్సరానికి మూడు సార్లు చదివిన బైబిల్ మొత్తం అంతా కూడా. ఇంకా ఈ పుస్తకం కాదు, ఈ అరవై తొమ్మిది పుస్తకాలు కాదు, నా దగ్గర ఉన్న డెబ్బై మూడు పుస్తకాలు. ఆర్సీఎం చర్చిది బైబిల్ ఉండేది నా దగ్గర, అది ఇంకా చాలా పెద్దది ఉంటుంది. ఆ పుస్తకం, ఆ బైబిల్ అంతా కూడా సంవత్సరంలో మూడు సార్లు చదివేసేవాడిని అన్నమాట. అక్కడి నుంచి కొంతకాలం గడిచిన తర్వాత ఐదు సంవత్సరాలు అయిపోయిన తర్వాత మరలా రెండు సంవత్సరాలకు ముందు నేను మరలా బైబిల్ యూనివర్సిటీ అనేటువంటి బోధలోనికి నేను ప్రవేశించాను. అంటే జయశాలి పిడి సుందరరావు గారి యొక్క బోధలోనికి నేను ప్రవేశించాను. ఆ బోధలోనికి నేను ప్రవేశించిన తర్వాత అప్పుడు నేను అనుకున్నాను, అహో నేను ఇప్పటి వరకు చదివినటువంటి బైబిల్ నాకు అర్థం కాలేదు, ఇప్పుడు నుంచి అయితే తేటగా అర్థమవుతుందేమో అని మరలా ఆర్సీఎం బైబిల్ విడిచిపెట్టి ఈ పరిశుద్ధ లేఖనాలను మరలా చదవడం ప్రారంభించాం. ఆ చదవడం ప్రారంభిస్తున్నప్పుడు చదివేవారు అప్పుడు కూడా అప్పుడు కూడా ఎలా చదివేవంటే, అప్పుడైతే భయంతో చదివేవాళ్ళం. ఇప్పుడు ఆర్సీఎంలో ఉన్నప్పుడు భయంతో చదివేవాళ్ళం. కానీ జయశాలి గారి యొక్క బోధలోనికి వచ్చిన తర్వాత దీన్ని ఎలా చదవడం మొదలుపెట్టామంటే, పని చేస్తే పరలోకం అనేటువంటి స్థితిలోనికి వెళ్ళి చదవడం మొదలుపెట్టాం. అంటే చదివితే ఏదో తెలుస్తుంది అనేటువంటి ఆలోచనతో చదవడం మొదలుపెట్టాం. అలా చదువుతూ ఉండగానే నేను కువైట్ దేశాన్ని విడిచిపెట్టి మరలా నా స్వగ్రామానికి రావడం, ఆ స్వగ్రామానికి వచ్చిన తర్వాత వారు చెప్పినటువంటి విధంగా, అంటే పని చేస్తేనే మనకు పరలోకం అనేటువంటి ఆలోచనతో కొంతవరకు వాక్యాలు గ్రహించగలిగాం. అంటే ఎంతవరకు గ్రహించగలిగాము అంటే కొన్ని పాఠాలు ఉంటాయి దాంట్లో. ఏంటి ఆ పాఠాలు? కయీను భార్య ఎవరు, కయీనికి భార్య ఎలాగొచ్చింది, బాప్తిసం ద్వారా మనం పరలోకం చేరగలమా లేదా, యేసు ఎవరు, జయశాలి ఎవరు అనేటువంటి పాఠాలు దాంట్లో నేర్పించేవారు. ఆ పాఠాలు నేర్చుకున్నప్పుడు ఓహో బైబిల్లో కూడా ఇలా రాయబడి ఉంటుందా అనేటువంటి ఆలోచనతోటి నేను కూడా, అంటే సంఘాన్ని ఏర్పరచాలనే ఉద్దేశం అయితే కాదు, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు తమ్ముడు ప్రసాద్ గారు, ఆనంద్ గారు, అలాగే యానంలో ఉన్నటువంటి దేవుని సేవకులు జయప్రకాష్ గారు పరిచయమై వారి ద్వారా నేను కువైట్ దేశంలో ఉండగానే మీటింగ్స్ పెట్టించేవాడిని. ఆ మీటింగ్స్ పెట్టింతూ కూడా నా ఆశ ఏంటంటే నాకు తెలిసిన వాక్యాన్ని నా గ్రామంలో ప్రకటించాలి అనేటువంటి ఆశతో నేనైతే సంఘాన్ని మన ఇంటిపైనే రేకుషెడ్డు కింద వేసి వాక్యాన్ని చెప్పడానికి ప్రారంభించాం. అప్పటి నుంచి కూడా సేవకులు తమ్ముడు సత్యప్రసాద్ గారు మా వెంట ఉంటూ నడిపిస్తూనే వచ్చారు. కానీ నడిపిస్తూ వచ్చినా కానీ ఏముండేది కాదు అంటే ఫలాలైతే ఉండేవి కాదు. ఆకులైతే చాలా కనబడేవి, ఆకులైతే విస్తారంగా కనబడేవి, కానీ ఫలాలైతే ఉండేవి కాదు.
ఆ తర్వాత దాన్ని కొనసాగించు జరుగుతున్నటువంటి కొంతకాలానికి మరి దేవుని సేవకులు లూకు బర్నబాస్ గారు పరిచయం కావడం, వారి ద్వారా అప్పుడు నాకు కనబడినటువంటి మాట విశ్వాస సంబంధమైనటువంటి దేవుని ఏర్పాటు. అప్పుడు వరకు కూడా ఎన్నిసార్లు బైబిల్ చదివినా కానీ ఆ పదం అయితే నేను ఎప్పుడు చూడలేదు. విశ్వాస సంబంధమైన దేవుని ఏర్పాటని, నేను యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుట ద్వారా నీతిమంతున్నని, నేను పరలోకములో కూర్చొని పెట్టబడ్డానని, నేను పని చేయవలసినది పరలోకం కొరకు కాదు, పరలోక రాజ్యము కొరకు నేను పని చేయాలని, నాకు ఒక మనస్సాక్షి ఉందని, ఆ మనస్సాక్షి అనుదినము శుద్ధి చేయబడుతూ ఉండాలని, అది శుద్ధి చేయబడడానికి అనుదినము సేవకుల ద్వారా వచ్చేటువంటి ఆ వర్తమానాల ద్వారా, అంటే ఆ వర్తమానం మన యొక్క పాదాలను కడుగుతుందని, ఆ పాదాలు కడగడం అంటే మనస్సాక్షి శుద్ధి చేయడం అని, సమస్తము కూడా మన పాదాల కింద ఉందని, మనము సూర్యుని కంటే పైనున్నామనేటువంటి పదాలు ఈ ఎప్పుడు కూడా నేను వినలేదు. ఇది విన్నది కేవలం దైవ సేవకులు బర్నబాస్ గారి ద్వారా, అలాగే సేవకులు సత్యప్రసాద్ గారి ద్వారానే. కానీ మనం చదువుతున్నటువంటి ఈ యొక్క మాటను ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే కృప మనకు ప్రత్యక్షమవుతుంది. ఈ కృప ప్రత్యక్షమవడానికి గల కారణం ఏంటి? ఒక ఆయన అర్పించబడ్డాడు. ఒక ఆయన అర్పించబడ్డాడు కాబట్టి ఆ అర్పణను మనం అంగీకరిస్తే, అందుకే హెబ్రీ రాసిన పత్రిక పదో అధ్యాయంలో ఉంటుంది కదా, హెబ్రీ రాసిన పత్రిక పదవ అధ్యాయంలో ఒక మాట ఉంటుంది చూడండి. హెబ్రీ రాసిన పత్రిక పదవ అధ్యాయము పద్నాలుగో వచనం చదువుదాం. ఒక అర్పణ చేత ఈయన పరిశుద్ధపరచబడు వారిని సదాకాలమునకు, సదాకాలమునకు, ఏదో ఒక్కరోజు కాదు, రెండు రోజులు కాదు, లేదా మనకు వయసు ఉన్నంతసేపు కూడా కాదు, మనం ఎన్నాళ్ళైతే అంటే ఈ భూమి మీద మనము నివసించినంత కాలమునకు కూడా మనం ఏమై ఉన్నాము అంటే సంపూర్ణులం. ఈ సంపూర్ణత ఎలాగ వచ్చింది అంటే ఒక అర్పణ ద్వారా. ఒక ఆయన అర్పించబడ్డాడు మన కొరకు, ఒక ఆయన మరణించాడు మన కొరకు, ఒక ఆయన విధేయత చూపాడు మన కొరకు. ఆయన విధేయత చూపుడు ద్వారా మనమందరము కూడా సంపూర్ణులమయ్యాం. ఆ సంపూర్ణత మనము దేని దేని చేత నడిపించబడాలి అంటే ఆ కృపా ప్రత్యక్షత ద్వారానే మనం నడిపించబడాలి. మనము సంపూర్ణులమయ్యామని కూర్చుంటే సరిపోదు, మనం నడిపించబడాలి. అందుకే కొరింథీ రాసిన పత్రిక ఉంటుంది, పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నాడు. మనలో ఉన్నటువంటి పరిశుద్ధాత్మ ఏం చెయ్యాలి? సంచరించాలి, సంచరించాలి. ఆయన సంచరిస్తున్నప్పుడే, అంటే మనందరికీ తెలుసు కదా, నీరు నిలవుంటే అది వాసన వస్తుంది.
కానీ నీరు ఎప్పుడైతే ప్రవహిస్తుందో అది చాలా ఉన్నతంగా ఉంటుంది. అలాగే మన జీవితాలలో కూడా నేను రక్షించబడ్డాను, నేను క్రీస్తుతో కూడా పరలోకంలో కూర్చున్నాను అంటే మనకు ప్రయోజనకరం కాదు. నేను కూర్చున్నాను కాబట్టి ఆ ప్రత్యక్షతను అనుభవిస్తూ ప్రభువిచ్చేటువంటి వాగ్దానాలను పొందుకుంటూ, ప్రభువిచ్చేటువంటి కాపుదలను పొందుకుంటూ, ప్రభువు చేసేటువంటి ఆ కార్యాభివృద్ధిలో ఆ కార్యాభివృద్ధిలో దినదినము కూడా నేను కూడా అభివృద్ధి పొందుతూ ముందుకు సాగాలి అనేటువంటి ఆలోచన మనకు కలుగుతుంది చూసారా. అప్పుడు మనకు ఇస్తున్నటువంటి ఆ మాటలే ఆ ప్రత్యక్షత ద్వారా కృప ప్రత్యక్షమై మనకు అందించేటువంటి మాటలు. కృప ప్రత్యక్షమవుతుంది. కృప ప్రత్యక్షమై ఏం చెబుతుంది చూడండి ఒకసారి మాటది. కృప ప్రత్యక్షం ఏం చెబుతుందంటే, నువ్వు బలహీనుడు అని చెప్పట్లేదు, నువ్వు లోకములో ఎందుకు పనికిరాడు అని వాడిని చెప్పట్లేదు, నువ్వు ఎందుకు పని చేయవాడవు, నువ్వు పరలోకం వెళ్ళలేవు, నువ్వు ఎలా బ్రతికినా పరలోకం రావు అని కృప మనకు చెప్పట్లేదు. కృప ఏం చెప్తుంది ఒకసారి చూడండి అన్నమాట. కృప, దేవుని యొక్క కృప మనకు ప్రత్యక్షమై మనము భక్తిహీనతను, ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము మన అనగా మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు మనమందరము కూడా ఎదురు చూడాలి. మనమందరము కూడా ఎదురు చూడాలి. గత రాత్రి ప్రభు సేవకులు చెప్పారు కదా, మనము దేవుడు మనతో ఏం మాట్లాడబోతున్నాడు అని ఆశతో మనం ఎదురు చూస్తేనే ప్రభు మాట్లాడతాడు. మనం ఎదురు చూడలేనంతసేపు కూడా ప్రభు మన యొక్క స్వరం మనకు వినబడదు. ప్రభు యొక్క స్వరం మనకు వినబడుతుంది అంటే ప్రత్యక్షత కలుగుతుంది అనేటువంటి భావన మనం అంగీకరించాలి. ఆ స్వరం మనం వినలేనంతసేపు కూడా, చెవులు తెరవలే తెరవలేనంతసేపు కూడా ఏమవుతుందంటే ఇక్కడ వరకు వచ్చి ఆగిపోతాయే తప్ప వాటిని హృదయము అంగీకరించదు. నా జీవితంలో కూడా అంతే, చానాలు ఈ వాక్యాన్ని అంగీకరించడానికి చాలా టైమే పట్టింది, చాలా సమయమే పట్టింది. కానీ ఆ సమయం తరువాత ఆ వాక్యం గ్రహింపు వచ్చిన తర్వాత ఒక నిశ్చయితకు వచ్చాం. ఏంటి అంటే, నా జీవము క్రీస్తు తప్ప మరేది కాదు, నా పరిశుద్ధత క్రీస్తు తప్ప మరేమీ కాదు, నన్ను నడిపించేవాడు దేవుడు తప్ప నాకేమీ కాదు. నా బలంతో చాలా కార్యక్రమాలు చేయాలనుకున్నాం. నా బలంతో నేను చాలాసేపు కూడా నా బిడ్డల్ని ఎలా పోషించాలి, నా బిడ్డల్ని ఎలా నడిపించుకోవాలి, నా యొక్క కుటుంబాన్ని ఎలా సంరక్షించుకోవాలి, ఎందుకంటే నేను ఒక్కడనే, నాకు మరలా తల్లి సహాయం కానీ తండ్రి సహాయం కానీ లేదు. నేను ఆ ముగ్గురు కుమార్తెలను కూడా ఎలా నడిపించాలని భయంతో చాలా భయపడేవాళ్ళు. కానీ దేవుని యొక్క మహాకృప చేత ఈరోజు బిడ్డలను వాక్యపు నీడలోనికి పెంచాం, వాక్యం దగ్గరికి తీసుకొచ్చాం. వాక్యాన్ని వారు వింటున్నారు, గ్రహిస్తూ ఉన్నారు. దేవుడు ఎలా జరిగిస్తున్నాడో, ఏ కార్యమైతే జరిగిస్తున్నాడో, లేదా ఏ మాటనైతే ప్రభు అందిస్తున్నాడో వారు ఆ మాట ద్వారానే వారు ముందుకు సాగుతూ ఉన్నారు.
కానీ ఇక మన బలం చేత ఏమీ లేదు, మన యొక్క ధనం చేత ఏమీ లేదు. కానీ ప్రభు యొక్క ప్రత్యక్షతను ఎప్పుడైతే మనం అపేక్షిస్తామో, ఆ వాక్యం కొరకు మనం ఇది ఎప్పుడైతే ఎదురు చూస్తామో, ఆ వాక్యం మనలను ఉన్నతమైనటువంటి స్థితిలోనికి మనం తీసుకువెళ్తుంది. అది స్థితి మనకు కలగాలి అంటే మరి ప్రకటన క్షమించండి, ప్రసంగి గ్రంథంలో ఉంటుంది ఐదో అధ్యాయంలో, మీరు దేవుని మందిరమునకు వెళ్ళినప్పుడు అనాలోచనతో మీరు ఉండొద్దు, మీ ప్రవర్తన సరిచేసుకోండి. మీరు అనాలోచనతో ఉంటే ప్రభు యొక్క స్వరం మీ దగ్గరికి రాదు. మీరు అనాలోచనతో ఉంటే ప్రభు మనతో మాట్లాడలేడు. మనం అనాలోచనతో ఉంటే వాక్యము మనకు గ్రహింపు కాదు. గత రాత్రి ఒక మాటను మీకు చెప్పాను. ఈ యొక్క సహవాసములో ప్రాముఖ్యమైనటువంటి మాట ఏంటంటే ప్రభు బలను గురించినటువంటి మాటలు. ప్రభు బలను గురించిన మాటలు. ఆయన శరీరము ద్వారా ధర్మశాస్త్రమును మనం విడిపించబడ్డామనే మాట ఎక్కడ వినేదైతే కాదు, ఎక్కడ వినలేదు కూడా. ఎవరైనా తెచ్చి ఆమెను అనుకుని బల్ల తీసుకోవడమే తప్ప ఆ బల్లలో ఉన్నటువంటి ప్రాముఖ్యతను కూడా ఏ ఒక్కరూ వివరించలేకపోయారు. కానీ ప్రభు శరీరము ధర్మశాస్త్రం విడిపించబడింద విడిపించబడ్డామని, ఆ ప్రభు యొక్క శరీరము ద్వారా మన శరీరము నిరర్ధకమవుతుందని, ఆయన శరీరాన్ని భుజించడం ద్వారా మన శరీరం నిరర్ధకమవుతుందని, ఆయన పొందినటువంటి గాయములు, ఆయన శరీరం మీద ఎన్ని గాయాలైతే పడ్డాయో ఆ గాయముల ద్వారా మనకు స్వస్థత కలుగుతుందనేటువంటి నిశ్చయత ఈ యొక్క వాక్యంలోనే మనకు దొరికింది. ధర్మశాస్త్రం విడిపించబడిన వాడు ఎక్కడికి వెళ్ళాడు? మరి ఎక్కడికి వెళ్ళాడు అంటే ఆయన రక్తము ద్వారా క్రొత్త నిబంధనలోనికి ప్రవేశించాడు. క్రొత్త నిబంధనలోనికి ప్రవేశించాడు, నూతన నిబంధనలోనికి ప్రవేశించాడు, క్రీస్తులోనికి ప్రవేశించాడు. క్రీస్తు వాడిగా మనమందరము కూడా నిలవబడడానికి ప్రభు మనకు అవకాశం ఇచ్చాడు. గలతీ రాసిన పత్రిక ఉంటుంది కదా, రెండవ అధ్యాయం ఇరవై వచనంలో, ఎప్పుడైతే క్రీస్తు యేసునందు మనం విశ్వాసం ఉంచామో, ఎప్పుడైతే మన యొక్క పాపముల నుండి మనం విముక్తిని పొందామో, ఎప్పుడైతే మన హృదయము పవిత్రపరచబడిందో, పరిశుద్ధాత్ముడు మన యొక్క జీవితంలోనికి ప్రవేశించాడో, అప్పుడే మనకు కలిగిన మరొక నిశ్చిత ఏంటంటే, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను. ఇక జీవించేవాడు నేను కాదు, క్రీస్తే నాయందు జీవిస్తున్నానేటటువంటి ఆ నిశ్చయత చాలా ఉన్నతమైనటువంటి ప్రత్యక్షత. అది చాలా ఉన్నతమైనటువంటి ప్రత్యక్షత. చాలామంది ఒక నాడు ఏమని బోధించేవారంటే, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అనే మాట చెప్పడం చాలా సులువుగా చెప్పేవారు. ఎంతగా అంటే బల్లగుద్ది వారు చెప్పేటువంటి మాట అంటే నిన్ను వలె వారు పొరుగువారిని ప్రేమించమని. కానీ వారి చేతలు ఏ ఒక్కరి చేతల్లో అది మాత్రం కనపడేది కాదు. ఏ ఒక్కరి చేతల్లో కూడా చెప్పాలి అంటే ఒక యాభై సంవత్సరాలు లేదా నలభై సంవత్సరాలు సేవ చేసినటువంటి సేవకుడి దగ్గర కూడా ఆ పదానికి విలువ తెలిసేది కాదు. చెప్పడం అయితే చెప్పేసేవారు, నిన్ను వలె నువ్వు పొరుగువారిని ప్రేమించాలి, నీకున్న దాన్ని సహాయం చేయాలి, నీకున్నటువంటి దుప్పటి మరొకటికి ఇవ్వాలి అనేటువంటి పదాలైతే వాడేవారు. కానీ ఆ పదాలను వారి యొక్క జీవితంలోనూ తెచ్చుకునేవారు కాదు. కానీ దేవుని సేవకులు బర్నబాస్ గారి ద్వారా ఆ మాట, నిన్ను వలె నీ పొరుగువారు నువ్వు ప్రేమించలేవురా బాబు, ముందు దేవుడు నిన్ను ఎంత ప్రేమించాడు ముందు అది తెలుసుకో. మొదట తానే మనలను ప్రేమించి మన కొరకు ఏమయ్యాడట? బలయ్యాడు. ఆయన అర్పణగా అర్పించబడ్డాడు. ఆ అర్పణను నువ్వు తెలుసుకుంటే నువ్వు ఇంకొకరిని ప్రేమించగలవు. ఆ అర్పణను తెలుసుకోలేనంతసేపు కూడా మనం ఇంకొకరిని ప్రేమించలేం. తానే మొదట మనలను ప్రేమించి మన కొరకు ఆయన అర్పించబడ్డాడు. ఆ అర్పణ ద్వారా వచ్చినటువంటి జీవితమే క్రీస్తే నా జీవితం అనేటువంటి స్థితిలోనికి మనం అందరం కూడా రాబట్టబడ్డాం. మనమందరం ఇప్పుడు కూర్చోగలిగాము, మనమందరము సాక్ష్యాలను చెప్పగలుగుతున్నాము, మనమందరము కూడా ప్రభు పనిలో నిలబడాలనేటువంటి ఆసక్తితో మనం ఉన్నాము అంటే మనల్ని మనం ప్రేమించుకోవడం ద్వారా కాదు, ఆయన మొదట మనల్ని ప్రేమించాడు కాబట్టి, జగత్తు పునాది వేయబడక మునుపే ఆయన సంకల్పించుకున్నాడు కాబట్టి ఆ సంకల్పము ద్వారా మనల్ని అందరినీ కూడా ప్రేమించి ఆ ప్రేమను మనము తెలుసుకుని ఆ ప్రేమ ద్వారా మరొకరిని ప్రేమించడానికి అవకాశాన్ని మనకిచ్చాడు. కానీ చెప్పుతున్నటువంటి మాటలు ఒకలాగుండేవి, జీవితాలు మరొకలాగుండేవి. కానీ ఈ విశ్వాస సంబంధమైన దేవుని ఏర్పాటులో ఏదైతే చెబుతున్నారో అదే జీవిస్తూ ఉన్నారు సేవకులైనా అనేక సంఘాలైనా కూడా. అలాగే మనమందరము కూడా జీవించుదుముగాక. మనమందరము కూడా అట్టి జీవితాన్ని పొందుకొని మనమందరము నడిపించుదుముగాక. కాబట్టి దేవుని యొక్క వాక్యం ప్రత్యక్షమవుతుంది. దేవుని యొక్క వాక్యం ప్రత్యక్షం మనకి ఏం తెలియజేస్తుందంటే అక్కడ పదమూడవ వచనంలో ఉంటుంది, అనగా మహాదేవుడను మన రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూస్తూ ఈ లోకములో మనం ఎలా బ్రతకాలి అంటే స్వస్థ బుద్ధితో మనం బ్రతకాలి, విశ్వాసముతో మనము బ్రతకాలి. నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవిస్తాడు. నా శక్తి చేత నాకు జీవితం లేదు, నా బలం చేత నాకు జీవితం లేదు, నాకు ధనం చేత నాకు జీవితం లేదు, కేవలము విశ్వాసము ద్వారానే నాకు రక్షణ కలిగింది. ఆ విశ్వాసము ద్వారా నేను జీవించగలను. అది జీవింప చేయటానికి పరిశుద్ధాత్ముడు నాకు అనుగ్రహించాడు. ఆ పరిశుద్ధాత్ముడు నాలో ఉన్నది నన్ను సమృద్ధి అయినటువంటి జీవంలో నడిపించడానికే. రాత్రి సేవకులు చెప్పారు ఆ మాట. ఆ మాటను బట్టి నేను ఎంతగానో ప్రభువును స్తుతించాను. పరిశుద్ధ మన కొరకు ఒక ఆయన అర్పించబడ్డాడు. అర్పించబడిన ఆయన వెళ్ళిపోయి మరొక ఆయన మన దగ్గరికి పంపించాడు. ఆయన మన హృదయాల్లోనికి ఎందుకు వచ్చాడు అంటే మనలో కూర్చోవడానికైతే కాదు.
మనలను సమృద్ధి అయినటువంటి జీవములోనికి ప్రవేశపెట్టడానికి. ఆ సమృద్ధి అయినటువంటి జీవం మనకు ఎలా దొరుకుతుంది? ఎలా దొరుకుతుందంటే వాక్య ప్రత్యక్షత ద్వారా, ఆ వచ్చేటువంటి వాక్యము ద్వారానే, అందించేటువంటి మాటల ద్వారానే మనం ఆ జీవాన్ని పొందుకోగలం. కానీ ఈ యొక్క పరిచర్యలో దేవుని సేవకుల ద్వారా అందిస్తున్నటువంటి ఈ యొక్క వాక్యపు సందేశాల ద్వారా మనం అనుభవించవలసినది, మనము ఆనందించవలసినది, మనము నిత్యము ఎంచుకోవలసింది కూడా నేను క్రీస్తు యేసునందు విశ్వాసముంచుట ద్వారా నీతిమంతుడను, నేను ధర్మశాస్త్రము నాకు ఎటువంటి సంబంధము లేదు. ధర్మశాస్త్రము ఎవరికి నియమించబడింది? ధర్మశాస్త్రము నీతిమంతుల కొరకు కాదు. ధర్మశాస్త్రము దేవుని కుమారుల కొరకు కాదు. ధర్మశాస్త్రము పాపమునకు బలము. నాలో ఉన్నటువంటి పరిశుద్ధాత్ముడు నన్ను సమృద్ధి అయినటువంటి జీవములో నన్ను నడిపిస్తాడనే నిశ్చయతలోనికి మనం వెళ్ళాలి. అదే స్వస్థ బుద్ధి. అదే స్వస్థ బుద్ధితోనూ, ఇంకా చెప్పాలి అంటే నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలనని మనకు బోధిస్తూ ఉంది. స్వస్థ బుద్ధితో ఉండాలి, నీతితో ఉండాలి. ఇదంతా కూడా మన బలంతో అయితే జరగదండి ఈ కార్యక్రమాలన్నీ కూడా. ఈ బలంతో చాలా ప్రయత్నం చేసి ప్రయత్నం చేసి సహోదరుడు ఆమోస్ తమ్ముడు చెప్పినట్లుగా, మరి తమ్ముడు మధు జోయల్ చెప్పినట్లుగా చాలా కాలం ఓడిపోయాం. మన ప్రయత్నం ద్వారా దేనినో చేయాలనుకునే వాళ్ళం, కానీ దాన్ని చేయడానికి అవకాశం ఉండేది కాదు. కానీ ఇప్పుడైతే నేను క్రీస్తునందు దేవుని నీతి అనేటువంటి ఆ నిశ్చయిత ఎప్పుడైతే మనకు కలుగుతుందో, మనం దేనినైతే చేయలేకపోతున్నామో ఆ ప్రభు మన యొక్క జీవితంలో ఆ కార్యాన్ని జరిగిస్తున్నాడు. దేనినైతే మనం చేయాలనుకుంటున్నామో, దేనినైతే మనం ఆలోచనలోనికి ప్రభువిస్తున్నాడు, ఆ కార్యం మనం చాలా సులువుగా చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రియ దేవుని సంగమా, ప్రభు చెబుతూ ఉన్నాడు, మీరు స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ బ్రతుకుచుండవలెనని ప్రభు బోధిస్తున్నాడు. కాబట్టి సమస్తమైన దుర్నీతి నుండి మనల్ని విమోచించి సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలు తన కోసము పవిత్రపరుచుకొని తన సొత్తుగా చేసుకొని తన్ను తానే మనందరి కొరకు అర్పించబడ్డాడు. ఆ అర్పణ ద్వారానే మనము మరలా ఆ అర్పణను ఎంచుకునుట ద్వారానే ప్రభు మనకిచ్చిన ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. రాత్రి సేవకులు చెప్పారు, వెనుకున్నవి మరిచి మరిచి ముందున్న వాటికే మీరు సాగిపోండి. గత సంవత్సరం ఇరవై నాలుగులో మరి రాత్రి ఉన్న వాక్యంలో చెప్పాను, ఏదైతే నీ యొక్క స్వబుద్ధిని ఆధారం చేసుకున్నావేమో, నేను ఎలాగుంటే బాగుంటుంది, ఈ పని చేస్తే బాగుంటుందని ఆలోచన కలిగి ఉన్నావేమో, దాన్ని విడిచిపెట్టండి. సత్క్రియల యందు ఆసక్తి కలిగి ముందుకు సాగిపోండి. నేను పరలోకములో కూర్చున్నాను కాబట్టి నేను పని చేయాలి, అదే సత్క్రియ. నేను పరలోకం కొరకు పని చేస్తే అది స్వనీతి క్రియ.
ఆ పరలోకం కొరకు కాదు మనం చేయవలసినది, మనము పరలోక రాజ్యము కొరకు చేయవలసిన పనులు చాలా ఉన్నాయి. ఆ పనుల కొరకు వెనుకున్నవి మరిచి ముందున్న వాటికి మనం సాగిపోదాం. ఆ సాగిపోతున్నటువంటి సమయములో ప్రభువు మనకు ప్రత్యక్షమవుతూ అనుదినము మనల్ని నడిపిస్తాడు, అనుదినము మనల్ని సంరక్షిస్తాడు, అనుదినము తన యొక్క దూతల కాపుదలను మనకిచ్చి మనలను బ్రతికిస్తాడు. తొంభై ఒకటవ కీర్తన ఉన్నటువంటి ఆ యొక్క ప్రతి వాగ్దానము కూడా మన జీవితంలో ప్రభువు నెరవేర్చబోతూ ఉన్నాడు. ఆ వాగ్దానాలన్నీ కూడా ప్రభువు నెరవేర్చబోతూ ఉన్నాడు. కాబట్టి ప్రభు బల విషయంలో కానీ, వర్తమాన వాక్య విషయంలో కానీ, ఆరాధన వర్తమాన విషయంలో కానీ ఏమాత్రము కూడా మనము సందేహముతో నా ఈ దినము నా ప్రభువు మాట్లాడబోతున్న సంగతి ఏంటి, నాకు నేర్పించబోతున్న సంగతి ఏంటనే నిరీక్షణతో మనము కూర్చుంటే ప్రభువు మన కన్నుల ఎదురు ప్రత్యక్షమవుతాడు, నిత్యము మనతో మాట్లాడతాడు, మనలను మరింత అభివృద్ధిలోనికి, ఆత్మీయ అభివృద్ధిలోనికి తీసుకువెళతాడు. అట్టి అభివృద్ధిని మీరు అందరూ కూడా ఆకాంక్షిస్తూ ముందుకు సాగాలని ప్రభు పేరట మీ అందరికీ కూడా నేను తెలియచేస్తూ, పరిశుద్ధాత్మలో మనకున్నది సమృద్ధి అయినటువంటి జీవము, సమృద్ధి అయినటువంటి జీవము. మన జీవానికి ఏమి లేదు, కొలతలు లేవు. మన గిండె నిండి పొర్లుచున్నది అనే అనుభవంలోనికి మనము గిన్నె నిండి పొర్లుచున్నది అనుభవంలోనికి మనం తీసుకువెళ్తాం. ఇంకా చెప్పాలి అంటే సహోదరి రాత్రి కీర్తన గ్రంథం మొదటి అధ్యాయం మనకు చెప్పారు, నీటి కాలువ వారన నాటబడినటువంటి చెట్టు ఎలాగైతే ఫలిస్తుందో అలాగే మనము కూడా ఆకువాడక కాలమందు ఫలమిచ్చు చెట్టుల వలె మనము ఫలిస్తాం. అట్టి ఫలింపును దేవుడు మనకు అనుగ్రహించాలి. అది ఆ ఫలింపును మనం పొందుకోవాలంటే మనకు కావలసినది వాక్యము. అనుదినము సేవకుల ద్వారా ఆ పాదాలను శుద్ధి చేసుకుంటూ, మనస్సాక్షిని మనము శుద్ధి చేసుకుంటూ మరింత ముందుకు సాగడానికి ప్రభు మనందరికీ కూడా అట్టి కృపను అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, మీకు స్తోత్రాలు. మరి దేవా, ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మొదటి నెల మొదటి రోజు జనవరి ఒకటవ తారీఖు నాయన, మరి దేవా మరొకసారి మీరు మాట్లాడుతున్నారు, వెనుకున్నవి మరిచి ముందున్న వాటికే సాగిపోమ్మని. దేవా, సాగిపోవడానికి ప్రభు మాకు కావలసినది ఒక ఆయన, ఒక విధేయుడు నా కొరకు అర్పించబడ్డాడు. ఆయన అర్పించబడ్డాడు కాబట్టి.